పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం కొండ్రముట్ల గ్రామం నందు నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్తో పాటు బహుళ ప్రయోజన సౌకర్య గోధుమను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు.
అనంతరం బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాల రూపంలో లబ్ధి చేకూరుతుందని, సంక్షేమంతో పాటుగా ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లను తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలనను తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని అన్నారు. అలాగే ఈ గ్రామంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గుర్తు చేశారు.
కొండ్రముట్ల గ్రామంలో ఈపూరు మండలానికి సంబంధించి మరి కొండ్రముట్లలో ఈడ ఇవన్నీ ఒకే ప్రెమిసెస్లో ఒక గ్రామ పరిపాలనా కేంద్రం అంటే సచివాలయం, అదేవిధంగా రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటరు, అదేవిధంగా మరి రైతులు ధాన్యం అపరాలు ఇవన్నీ స్టాకు ఏర్పాటు చేసుకున్న దానికి గోడం. ఈ వసతులన్నీ కల్పించడంలో మన గ్రామంలో మనకి మరి గ్రామ పరిపాలనా కేంద్రంలో గ్రామ పరిపాలనా సిబ్బంది, ఇటువైపు రైతు భరోసా సిబ్బంది, ఇటువైపు హెల్త్ సెంటర్కి సంబంధించినటువంటి డాక్టర్స్, అక్కడ మెడిసిన్, అక్కడ స్టాక్ పెట్టుకునే దానికి రైతుకి ఫెసిలిటీస్, ఇవన్నీ ఏర్పాటు చేసే దాంట్లో ప్రభుత్వం ఒక కొత్త పరిపాలనా వ్యవస్థను తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ వ్యవస్థలో భాగమే ఈ గ్రామ పరిపాలనా కేంద్రం ఇవంతా కూడా ఇక్కడ మరి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ మనం చేసి ఒక మంచి పా పాలనను అందిస్తూ ఈ పాలనలో భాగంగా సచివాలయ సిబ్బంది ఒక లక్ష ముప్పై వేల మంది ఆ సచివాలయానికి సంబంధించి అక్కడున్న ప్రజలకి సర్వీస్ అందిస్తున్నారు. దాంట్లో భాగంగా వాలంటీర్స్ కూడా వారధిలాగా వాళ్ళకి అందుబాటులో ఉండి ప్రజలకి సౌకర్యార్థం సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇవన్నీ మరి ఆనాటి గత ప్రభుత్వంలో వాళ్ళు చెయ్యొచ్చు కదా, వాళ్ళు చేయలేకపోగా ఏం అభివృద్ధి జరిగింది అని చెప్తే దానికి అర్థం ఏమాత్రం మీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉన్నా. ఈరోజు సంక్షేమం ఒక పక్క రెండు లక్షల నలభై వేల కోట్లు మరి పేదవాళ్ళకి వాళ్ళ బిడ్డల చదువుకునే దానికి అమ్మఒడి ఒకవైపు, ఆసరా డ్వాక్రా మహిళలకి ఆసరా, చేయూత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆ మహిళలు నలభై ఐదు సంవత్సరాలు రాగానే వారికి చేయూత అందించే విధంగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇవన్నీ.